అందరికీ నమస్కారం. Brahmasri Samavedam Shanmukha Sharma గారు వ్రాసినటువంటి సంపాదకీయాల ఆధారంగా ఈ వీడియోల్ని చేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఇవాల్టి శీర్షిక ఈ గమనాలకు గమ్యమేది. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ఒక చక్కటి సందేశాన్ని మీరు సొంతం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ దేశం అనాదిగా తన ప్రతి సిద్ధాంతం ద్వారా, గ్రంథాల ద్వారా బోధించిన ఏకైక సత్యం ధర్మం కోసం స్వసుఖాన్ని త్యాగం చేసుకోవడం. ఒక్క ఈ వాక్యాన్ని విస్తృతపరిచి జాతిని జాగృతం చేసే రామాయణాది మహా ఇతిహాసాలు కూడా జనించాయి. ఈ సూత్రాన్ని జీవన విధానంగా మలుచుకోవడమే ఒక క్షేమంకర వ్యవస్థ అని, సమాజాన్ని ఏర్పాటు చేస్తుంది అని నిర్ధారించాయి. ఇప్పుడు ఆ సూత్రం తిరగబడి స్వసుఖం కోసం ధర్మం వదిలివేయడానికి సిద్ధపడుతోంది సమాజం. వ్యక్తి నుండి వ్యవస్థ వరకు ఈ పద్ధతే అవలంబించడం వల్ల ఇన్ని అవస్థలను ఎదుర్కొంటున్నాం. స్వసుఖం ప్రయోజనంగా పెట్టుకుంటే దానికి పరిధి పరిమితి లేవు కనుక ధర్మానికి ఎంతైనా దూరంగా జరగవచ్చు. అసలు ధర్మం అనేది ఒకటి ఉందని కూడా తెలియనంత విస్తృతిలోకి వెళ్ళిపోవచ్చు. ఒక్క కైక తప్ప సర్వరాజ్యము రాముని వనవాసానికి ప్రతికూలముగా, రాజ్యాభిషేకానికి అనుకూలముగా ఉంది. అయినా కూడా దశరథుని సత్యాన్ని కాపాడాలి అనే ధర్మానికి కట్టుబడి తిరిగి భరతుడు రమ్మన్నా అరణ్యవాసాన్ని వదల్లేదు రాముడు. కారణం అరణ్యాలలో సుఖం కోసం కాదు కదా. అలాగే సీతా పరిత్యాగంలోనూ స్వసుఖ త్యాగమే సాక్షాత్కరిస్తుంది. ఇదే మాదిరి భారతంలో పాండవుల కథ. కాసింత ధర్మాన్ని ప్రక్కన పెడితే భౌతిక సుఖాలకు కొదవలేదు. కానీ ధర్మానికే ప్రాధాన్యతనిచ్చి వాటి వంక చూడలేదు సరికదా, ఆ త్యాగంలో ఒక తృప్తిని అనుభవించారు. దానినే సంతోషముగా నిర్వచించుకున్నారు. ఈ దేశం అనాదిగా త్యాగంలోనే సుఖం ఉందని భావించింది. కారణం విస్తృతమైన సమాజ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకోవడం వల్లే. ఈ దేశంలో పతివ్రతల కథలు, తపస్వుల గాథలు అన్నీ ధర్మాన్ని దృష్టిలో పెట్టుకొని వహించిన సహనం వల్లనే ఆదర్శవంతాలయ్యాయి. ఆ సహనం వల్ల ఏర్పడే సౌశీల్యం, సత్యనిష్ట వ్యక్తిలోని వర్చస్సును దీప్తివంతం చేశాయి. కాసింత నిద్రాసుఖాన్ని త్యాగం చేసి బ్రాహ్మీ ముహూర్తాన యోగ ధ్యానాది సాధనలు చేసినవాడు శాశ్వత ప్రయోజనం పొందుతాడు. అదే మాదిరి త్యాగపూర్వకమైన సహనం వల్ల ధర్మఫలాన్ని పొందుతాననే పారమార్థిక స్పృహ ఈ జాతి రక్తంలో ప్రవహించేది. యత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపయం తత్ సుఖం సాత్వికం విద్ధి. మొదట విషము వలె తోచిన పరిణామంలో అమృతోపమానంగా అనిపించే సుఖమే సాత్విక సుఖము అని గీతాచార్యుడు నిర్వచించాడు. ఇది ధార్మికమైనది. ఇదే ఈ దేశం ఆదర్శముగా నమ్మినది. కేవలం తత్కాల సుఖం కోసం శాశ్వత ధర్మాన్ని వదలడాన్ని ఈ అనాది సంస్కృతి గర్హిస్తూ వచ్చింది.
ఈ విషయాన్నే స్పష్టం చేస్తూ ఎన్నో ధర్మశాస్త్రాలని, ధార్మిక గాథలని అందించింది. ప్రపంచంలో ఇంకా ఏ సంస్కృతిలోనూ ఇంత ధార్మిక గ్రంథరాశి, నైతిక విజ్ఞానము ఉండవు. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే ప్రస్తుత నేపథ్యం మన దేశంలో ఉన్న అవినీతి ఇంకెక్కడా ఉండదన్నది. ధార్మికతని, త్యాగాన్ని ఒక ఆధ్యాత్మిక విషయముగా తోసేసి జీవన విధానముగా మలుచుకోకపోవడమే ఇంతటి దుస్థితికి కారణం. తల్లిదండ్రుల బాగోగుల్ని చూసుకోవడంలో ఎదురయ్యే కష్టానికి ఇష్టపడక వేరే దారి చూసుకుని స్వసుఖం కోసం ధర్మత్యాగం చేస్తాడు కొడుకు. భర్త ధర్మంలోని సహనానికి ఇష్టపడక పురుషుడు తమ ధర్మాన్ని విడిచిపెడతారు. వృత్తి ధర్మంలోని నిజాయితీలో ఉండే శ్రమకి సహనానికి సిద్ధపడక అలసత్వంతో అవినీతికి పాల్పడతారు ఉద్యోగులు. ఇలా పాలకులు, సేవకులు అంతా కేవలం స్వసుఖం కోసం తప్పుదారికైనా సిద్ధపడతారు. అయితే వీరికి ఆ సుఖాన్ని నిర్వచించుకోవడంలో కూడా స్పష్టత లేదు. కారణం, తత్కాల భౌతిక సమాజం వేటిని సుఖాలుగా భావిస్తుందని వీరు భావిస్తున్నారో వాటి కోసమే వెంపర్లాట తప్ప వివేచన, విచక్షణ ఉండవు. కొంతమంది పరుగు పెట్టడాన్ని చూసి మరికొందరు పరుగెడతారు, వారిని చూసి ఇంకొందరు. కానీ ఎవరు ఎందుకు పరుగెడుతున్నారో ఎవరూ ఆలోచించడానికి అవకాశం లేనంతగా ఈ పరుగు సాగుతోంది. పోనీ ఒక్కసారి నేనెందుకు పరుగు పెడుతున్నాను అని ప్రశ్నించుకుందుకు ఆగుదామన్నా వెనకవారు నిలవనీయరేమో, తనను తోసి తొక్కుకు వెళతారేమోనని భయంతో ఆగకుండా పరుగు పెట్టడమే జీవన విధానమైపోయింది. మన సుఖలాలస కూడా అలాగే తయారైంది. స్థిమితానికి, అంతర్మథనానికి అవకాశం లేదు. తద్వారా వేదాంత చింతన దాకా ఎందుకు, వ్యక్తిత్వం మలుచుకునే విషయం కూడా మరుగున పడిపోయింది. జీవన పరమార్థం ఏదైనా విధానంలో మాత్రం ధార్మిక నిబద్ధత ఉంటే అది వ్యక్తికి, సమాజానికి క్షేమకరమైన పరిసరాలను ఏర్పాటు చేయగలదు. ఈ దిశగా మన ఆలోచనలను మలుచుకుంటే చాలు. మరో చక్కటి గురు సందేశంతో తదుపరి వీడియోలో కలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ నమస్కారం.